మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ happy Deepavali.
Tollywood young hero Kiran Abbavaram నటించిన కొత్త సినిమా కే-ర్యాంప్ విడుదలై మంచి టాక్ తెచ్చుకుంటుంది. దీపావళి సెలవులతో పాటు హీరో థియేటర్లో అభిమానులతో కలిసి వేసిన ఊరమాస్ స్టెప్పులు సినిమాకు మరింత హైప్ తీసుకొచ్చాయి. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. టాలీవుడ్ యంగ్ కుర్రాడు కిరణ్ అబ్బవరం లేటెస్ట్గా నటించిన సినిమా కే-ర్యాంప్. గత ఏడాది దీపావళికి క సినిమాతో మంచి హిట్ అందుకున్న కిరణ్ అబ్బవరం ఇప్పుడు ఈ సినిమాతో వచ్చి ఆకట్టుకుంటున్నాడు. నిన్న రిలీజ్ అయిన ఈ సినిమా జనాలను బాగానే ఆకట్టుకుంటుంది. సినిమా చూసిన వాళ్లు కూడా మంచి రివ్యూ రేటింగ్ ఇస్తున్న నేపథ్యంలో థియేటర్లకు జనాలు వెళ్తున్నారు. దానికి తోడు Deepavali Holidays రావడంతో కిరణ్ అబ్బవరం సినిమాకు మైలేజ్ బాగానే వస్తోంది. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన నేపథ్యంలో నేరుగా థియేటర్లలోకి వెళ్లి రచ్చ రచ్చ చేశారు హీరో కిరణ్ అబ్బవరం. ఓ థియేటర్లో నిన్న ఫాన్స్తో కలిసి స్టెప్పులు కూడా వేశారు. సినిమాలో సాంగ్ రాగానే తన డాన్స్ తానే వేసుకుంటూ ఫ్యాన్స్లో ఉత్సాహం తెప్పించాడు. ఇలా థియేటర్లలో హీరో డాన్స్ చేయడంతో అభిమానులు కూడా అతనితో ఊరమాస్ స్టెప్పులు వేశారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఇది ఇలా ఉండగా కిరణ్ అబ్బవరం నటించిన ఈ సినిమాకు జైన్స్ నాని దర్శకత్వం వహించాడు. ఈ మూవీలో Yukti Thareja హీరోయిన్గా మెరిశారు. క్లిక్ మొత్తంగా కే-ర్యాంప్ సినిమా విడుదల కిరణ్ అబ్బవరం థియేటర్లలో చేసిన సందడితో అభిమానుల్లో ఉత్సాహం నింపింది. ఈ ఊరమాస్ స్టెప్పుల వీడియో సినిమాకు అదనపు ప్రచారాన్ని అందిస్తూ వైరల్ అవుతోంది.